జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా మీకు అందించాలన్న యజ్ఞంగా ప్రారంభించి ఆ యజ్ఞంలో భాగంగా ఈరోజు మనం యాభై ఏడవ సరుకులో ప్రవేశిస్తున్నాము. దీని ముందు సరుకులో ఏం చెప్పారంటే, యాభై ఆరవ సరుకులో వచ్చేటప్పటికి ఎప్పుడైతే ఆయన బ్రహ్మాస్త్రాన్ని కూడా నిర్వీర్యం చేశాడో విశ్వామిత్రుడు ఇంకా కోపోద్రిక్తుడైపోయి మనసులో చీ ఈ యొక్క బ్రహ్మ తేజమే గొప్పది అన్నిటికన్నా ఈ రాజర్షి అనేది వృధా అనుకొని తను మళ్ళీ తపస్సుకై వెళ్ళిపోయాడనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఈ సర్గ విశేషం ఏంటంటే, యాభై ఏడు సర్గ విశేషం ఏంటంటే విశ్వామిత్రుడు రాజర్షి అవుట, త్రిశంకు మహారాజు శరీర సర్గ ప్రాప్తికై వశిష్ఠ మహర్షిని ప్రార్థించుట, అందులోకి ఆయన నిరాకరించుట, పిదప మహారాజు ఆయన కుమారులను అర్థించుట, వశిష్ఠుని కుమారుని. ఇది సర్గ విశేషము. ఓ రాఘవ, మహాత్ముడైన వశిష్ఠునితో వైరం పూంట వల్ల తనకు కలిగిన పరాభవం గుర్తు చేసుకొని విశ్వామిత్రుడు మిక్కిలి పరితపింపసాగాడు. ఎప్పుడైతే ఆయనతో వైరం పడిందో అసలు మిక్కిలి పరితపిస్తున్నమాట. అసలు పోవటం ఎందుకు, ఆ కామదేవుని చూడటం ఎందుకు, ఈ కోరికలన్నీ కలగటం ఎందుకు, ఇవన్నీ కూడా ఒక రకంగా ఆయనకి కోపోద్రిక్తుని చేసింది. అలాగే ఆయన బ్రహ్మర్షి అవటానికి కూడా ఒక మంచి అవకాశం కలిగింది అనమాట. కాబట్టి అలా పట్టుదలగా పట్టాడని చెప్పని ఆయన ముందే కూర్చోబెట్టి ఇద్దరు అక్కడ ఆ సందర్భంలో ఎవరో ఉన్నారు, విశ్వామిత్రుడు కూడా పక్కనే ఉన్నాడు, రాముడి పక్కన, శ్రీరాముడి పక్కన. ఈ శతానందుడు చెప్తున్నాడనమాట. అంటే విశ్వామిత్రుడు ఎంతటి గొప్పవాడో, ఎంతటి పట్టుదల గలవాడో, అలాంటి ఆయన గొప్పతనాన్ని ఎలా రాజర్షి నుంచి బ్రహ్మర్షి అయ్యాడో ఆ విషయాన్ని తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ గురువు అంత గొప్ప గురువు మీతో ఉన్నవాడు అని చెప్పని శ్రీరాముడు తెలియజేస్తాడు. శ్రీరాముడు తెలియదేమీ లేదు, అయితే మన లోక విషయాలు మనకు తెలియాలి కాబట్టి ఈ రామాయణం ద్వారా మనము విశ్వామిత్రుడి గురించి తెలుసుకోవాలి కాబట్టి మనకి తెలియజేస్తున్నమాట. ఓ రాఘవ, మహాత్ముడైన వశిష్ఠునితో వైరం పోటు వల్ల తనకు కలిగిన పరాభవం గుర్తు చేసుకొని విశ్వామిత్రుడు మిక్కిలి పరితపింపసాగాడు. పిదపాతడు పదే పదే నిట్టూరుస్తూ పట్టమహిషితో కూడా తన భార్యతో కూడా దక్షిణ దిశకు వెళ్ళి ఫలమూలాలు మాత్రమే ఆహారంగా తీసుకొనిచు ఇంద్రియ నిగ్రహంతో మిక్కిలి తీవ్ర తపస్సు చేశాడంట. మళ్ళీ రెండోసారి ఒకసారి తపస్సు చేశాడు, శివుడి దగ్గర అస్త్రాలన్నీ పొందాడు, ఆ అస్త్రాలన్నీ కూడా నిస్తేజం అయిపోయినాయి. ఇప్పుడు రెండోసారి మళ్ళీ తపస్సుకు బయలుదేరాడు. రెండోసారి తపస్సుకు బయలుదేరి ఆయన అక్కడ భార్యతో బయలుదేరాడు. బయలుదేరి అక్కడ ఆయనకు హవిష్యందుడు, మధుష్యందుడు, దృఢనేత్రుడు, మహారథుడు అని నలుగురు పుత్రులు కలిగారట. వారు కూడా సత్యవచనులు, ధర్మపరాయణులు, నలుగురు పుత్రులు పుట్టారు.
అతడు అక్కడ వెయ్యి సంవత్సరాలు తీవ్రంగా తపము ఆచరించాడు. పిమ్మట సృష్టికర్త అయిన ఎవరు, ఈసారి బ్రహ్మ గురించి తపస్సు చేశాడు. ఎందుకంటే బ్రహ్మతేజం గొప్పది కదా, బ్రహ్మ మానసపుత్రుడైన బ్రహ్మ గురించి తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమై మహాతపస్వి అయిన విశ్వామిత్రుడితో ఇట్లు నిడివాను, ఓ కౌశిక, నీ తపశ్శక్తికి రాజర్షులు పొంది లోకాలన్నీ జయించితివి, నీ తపశ్శక్తి అంత గొప్పది కాబట్టి ఈ తపశ్చర్యని బట్టి నిన్ను నేను రాజర్షిగా గుర్తిస్తున్నాను, ఒక రాజర్షిగా నిన్ను నీకు గుర్తింపిచ్చాను అని అన్నాడు. అనేసి ఆయన అంతర్ధానం అయ్యాడు. అయ్యేటప్పటికే లోకాలను సృష్టించేవాడు మహా తేజస్వి అయిన బ్రహ్మదేవుడు ఇట్లు పలికిన పిదప తన సత్యలోకానికి వెళ్ళిపోయాను. ఆయన వెంటనే వచ్చిన దేవతలు కూడా దివికేగిరి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. విశ్వామిత్రుడు బ్రహ్మ వచనాలు విని సిగ్గుతో తల వంచుకున్నాడంట. ఆయనకు కావాల్సింది అది కాదు కదా, రాజర్షి కాదు, తల వంచుకున్నాడు. మరియు తీవ్రమైన దుఃఖంలోనే కోపంతో ఇట్లా అనుకున్నాడు, నేను ఎంతటి తీవ్ర తపస్సు అనుచినను సమస్త దేవతలు ఋషీసులు నన్ను రాజర్షిగా మాత్రమే గుర్తించారు, నా తపస్సుకు తగిన ఫలితం దక్కలేదే అని తలుస్తున్నాను అనుకున్నాడు. అనుకుంటూ ఓ రామ, మహాతపస్వి అయిన విశ్వామిత్రుడు ఇట్లా తలపోసి మునుపటి కంటేను తీవ్రంగా తపస్సు చేయని ఆరంభించాట. మునుపటి కంటే మళ్ళీ ఇంకా తీవ్రంగా తపస్సు చేస్తున్నాడు. ఎందుకంటే బ్రహ్మర్షి కావాలి ఆయన కోరిక. ఇదే కాలంలో ఇక్ష్వాకు వంశ ప్రముఖుడైన, అంటే మీ వంశం రాముడి వంశం, ఇక్ష్వాకు వంశ ప్రముఖుడైన త్రిశంకు మహారాజు వర్ధిల్లుతున్నాడు. ఆ టైంలో త్రిశంకు మహారాజు ఉన్నాడంట. ఉంటే అతడు సత్యవాది, జితేంద్రియుడు, అన్ని విధములా ఖ్యాతికెక్కినవాడు. ఓ రాఘవ రఘువర, గొప్ప యజ్ఞంలో నడిచి తత్ప్రభావమున దేవతలకు నివాస భూమి అయిన స్వర్గానికి సశరీరంగా వెళ్ళవలని ఆయన కోరిక కలిగింది. ఆయనకు ఒక చిన్న కోరిక కలిగింది, చిన్న కోరిక కాదు, పెద్ద కోరికే. సశరీరంగా స్వర్గానికి వెళ్ళాలని కోరిక కలిగింది. ఎవరికి? ఈ త్రిశంకు మహారాజుకి. ఈ త్రిశంకు మహారాజు ఎవరు? ఇక్ష్వాకు వంశం వాడు, రాముడు వంశవాడు, శ్రీరామ వంశవాడు. ఎప్పుడైతే కోరిక కలిగిందో అతను ఏం చేశాడు? వెంటనే వాళ్ళ గురువు ఎవరు? ఇక్ష్వాకు వంశానికి గురువే వశిష్ఠ మహర్షి. మొదటి నుంచి చివరి వరకు గురువు ఆయనే వీళ్ళకి. వశిష్ఠ మహర్షిని ఆహ్వానించి తన సంకల్పాన్ని చెప్పాడు, తన మనసులో ఉన్నటువంటి కోరికని చెప్పాడు. చెప్పేటప్పటికే ఆయన దానికి ఏం చెప్తున్నాడు? అది అసాధ్యము అని తేల్చి చెప్పేశాడు. ఇది ఖచ్చితంగా అయ్యే పనే కాదు, అసలు ఎలా అవ్వదు, శరీర శరీరంతో నువ్వు వెళ్ళేదానికి సాధ్యమే లేదని చెప్పేశాడు. చెప్పిన తర్వాత వశిష్ఠుడు తన కోరిక నిరా నిరాకరింపగా ఆ రాజు దక్షిణ దిశకు బయలుదేరాడు. ఇంకా ఆయన ప్రయత్నం మానుకోదలుచుకోలే, దక్షిణ దిశకు బయలుదేరాట. తన మనోరథ సిద్ధికై వశిష్ఠుని పుత్రుల కాడికి వెళ్ళాడు. చూడు ఎక్కడికి వెళ్ళాడు, వశిష్ఠుడు పుత్రులు అంటే అక్కడికి చేరుకున్నాడు, పుత్రుల ద్వారా సాధించుకోవాలని. వెళ్ళేటప్పటికి అతడు దీర్ఘకాలంలో తపన చేస్తున్న తేజమూర్తులైన పెక్కు మంది వశిష్ఠ పుత్రులను మహా తేజస్వి త్రిశంకు దర్శించాడు. అక్కడ వాళ్ళ పుత్రులు తపస్సు చేస్తున్నారు, వశిష్ఠ పుత్రులు. అక్కడికి వెళ్ళారనమాట. అక్కడికి వెళ్తే వాళ్ళు తపస్సు చేస్తున్నారు, వాళ్ళని ఈ త్రిశంకు చూశాడు.
అతడు మహాత్ములైన గురుసుతులందరినీ సమీపించి క్రమముగా వినయముతో వారికి ప్రణమిల్లాడు. పిమ్మట సిగ్గుతో, అంటే తండ్రి కాదన్నాడు కదా, పిల్లల దగ్గరికి వెళ్ళాడు. సిగ్గుతో లజ్జతో తల వంచుకొని అంజలి ఘటించి మహానుభావులతో ఇట్లు విన్నవించుకున్నాడు. మీరు అనన్య శరణ్యులు, మీరు మిమ్మల్ని నేను శరణు కోరుతున్నాను. ప్రపత్తితో మిమ్మల్ని నేను శరణు కోరుచున్నాను. నన్ను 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 ఆదుకొనుడు, మీరు నన్ను ఆదుకోండి, మీ తండ్రి ఒప్పుకొని నన్ను ఆదుకోండి, మీకు పుణ్యమును. మహాత్ముడైన వశిష్ఠ మహర్షి నేను నిరాకరింపబడ్డాను, ఆయన చేత నేను నా యొక్క ఆలోచన నిరాకరింపబడ్డాను. కాబట్టి నేను ఒక యజ్ఞ మహాయజ్ఞం చేయదలిచాను, దానికి మీరు అనుజ్ఞ ఇవ్వండి. గురుపుత్రులైన మీ అందరికీ నేను నమస్కరించి వేడుకొంచున్నాను. తపమనర్చుచున్న బ్రహ్మవేత్తలైన మీకు శిరస ప్రణమిల్లి ప్రార్థిస్తున్నాను. పిల్లలకి అందరికీ కూడా మిమ్మల్ని మీరు ప్రార్థిస్తున్నానని అడుగుతున్నాడు ఆయన త్రిశంకు మహారాజు. నేను నేను సశరీరంగా దేవలోకానికి పొందగోరుచున్నాను. నా మనోరథ సిద్ధికై పూజలని మీరు విచ్చేసి నాతో యజ్ఞం జరిపించండి. ఆ యజ్ఞము అంటే సశరీరంతో వెళ్ళేదానికి ఒక యజ్ఞం ఉంది, ఆ యజ్ఞాన్ని నా చేత చేయించండి అని వాళ్ళ వశిష్ఠుని పుత్రుని కోరుకుంటున్నాడు. ఓ తపోధనులారా, ఈ విషయమున వశిష్ఠ ముని చేత నేను తిరస్కరింపబడింది. ఈ విషయం కూడా చెప్పాడు. మీ యొక్క తండ్రి చేత వశిష్ఠ మహాముని చేత నేను తిరస్కరించబడుతుంది. యజ్ఞకార్యసిద్ధికై గురుపుత్రులను మిమ్మల్ని ఆశ్రయించాను తప్ప నాకు ఇంకా వేరే మార్గం కనిపించలేదు. తర్వాత ఇంకా నాకు ఎవరున్నారు, వశిష్ఠుని తర్వాత మీరే కదా ఉంది, అందుకని నేను మిమ్మల్ని ఆశ్రయించాను, నాకు ఇక వేరే మార్గం లేదు, మీరే నాకు ఈ ఒక ఈ యొక్క యజ్ఞాన్ని జరిపించండి అని అడుగుతున్నాడు. ఇలా ఇక్ష్వాకు ప్రభులందరూ అందరికీ పురోహితులైన వశిష్ఠుడే వారికి పరమాగతి. కాబట్టి వశిష్ఠుడే పరమాగతి. కానీ విద్వాంసులైన పురోహితులు రాజులను సర్వదా ఉద్ధరి ఉద్ధరిస్తారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, అందరినీ కూడా ఉద్ధరిస్తారు. ఎవరు? వశిష్ఠ యొక్క వశిష్ఠుడు వీళ్ళకి, ఏది ఇక్ష్వాకు వంశంలో వాళ్ళకి. అలాగే మీరు వశిష్ఠుడి అంతటి వారు. పిల్లల్ని చెప్తున్నాడు, పిల్లల్ని ఏం చెప్తున్నాడు, మీరు కూడా వశిష్ఠుడు అంతటి వారు, అందువల్ల పూజలైన పూజలైన మీరు మాకు రక్షకులు. కాబట్టి పిల్లల్ని మీరు మాకు రక్షకులని ఈయన త్రిశంకు మహారాజు కోరుకుంటున్నాడు అనమాట. ఈ సర్గని మనకి వాల్మీకి మహర్షి గారు ఇరవై రెండు శ్లోకాలతో పూర్తి చేశారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకి ఆది కావ్యే బాలకాండే సప్త పంచాశ సర్గః. స్వస్తి ప్రజాభ్య పరిపాలయం తం న్యాయేన మార్గేణ మహీ మహిషాం గో బ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తద్భవేత్ తత్సర్వం క్షమితాం దేవాం నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మైతి నారాయణేతి సమర్పయామి. శ్రీమన్నారాయణేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.